కూడా రోల్ మోడల్ ఆరంటే అంటే ఒక మార్గదర్శిగా ఉంటాడు ఉపాధ్యాయుడు. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక వ్యక్తి ఆ యొక్క పిల్లోడిని పన్నెండు సంవత్సరాల పిల్లోడిని తీసుకొని జూ పార్క్కి వెళ్ళాడు. అక్కడ ఇంకా టికెట్ ఉందట. పది సంవత్సరాల పిల్లలకి ఇరవై రూపాయలు, పది సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇంకా నలభై రూపాయలు అని ఉందట. అప్పుడు ఆయన రెండు నలభై రూపాయల టికెట్లు తీసుకొని జూలోకి వెళ్తా ఉంటే ఆ గేట్ కీపర్ ఆపి, ఎందుకు సార్ రెండు నలభై రూపాయల టికెట్లు తీసుకున్నారు, ఆ ఒకటి హాఫ్ టికెట్ తీసుకోవచ్చు కదా అని అడిగారట. అడిగితే మా అబ్బాయి వయసు పన్నె పది దాటిపోయిందంటే పన్నెండు సంవత్సరాలు, అందుకే రెండు నలభై రూపాయల టికెట్లు తీసుకున్నాను అని ఆ తండ్రి చెప్పగా, అప్పుడు ఆ వాచ్మెన్ అన్నాడట, మీ అబ్బాయి అలాగేం కనిపించడం లేదండి, చిన్నోడ్లాగే ఉన్నాడు, ఎవరికి తెలియదు కదా అన్నాడంట. అప్పుడు ఆ పేరెంట్ ఏమన్నాడంటే, ఎవరికి తెలిసినా తెలియకపోయినా మా అబ్బాయికి తెలుస్తుంది కదా అన్నాడు. అంటే అర్థం ఏంటి? ఏదైనా సరే ఆదర్శంగా ఉండాలి, రోల్ మోడల్ అనేది చెప్తే చేసేవి కాదు, చేసి చూపించాలి అని చెప్పి ఆ తండ్రి అంత గొప్పగా ఉన్నాడు. అలాంటి వాడే ఉపాధ్యాయుడు. అదేవిధంగా.